ముస్లిం సోదరులకు పెద్ద పండుగ రంజాన్. ముస్లింలు పవిత్రంగా భావించే మాసం రంజాన్ మాసం నెల. ముస్లిం సోదరులు చాలా పవిత్రంగా భావించే ఈ నెల రంజాన్ మాసం దింపు కోసం నేలవంక చూసి ఉపవాస దీక్షలు ప్రారంభిస్తారు. ఈ నెలవంక సాయంత్రం దర్శనంతో రంజాన్ నెల ప్రారంభమైంది. శనివారం మసీదుల్లో ప్రార్థనలు చేసిన అనంతరం శనివారం తెల్లవారుజామున ఆదివారం ఉదయం 4 గంటలకు తొలి ఉపవాస దీక్ష ప్రారంభిస్తారు. పట్టణంలోని మండల పరిధిలో ఉన్న ప్రతి గ్రామాల్లో మసీదుల్లో సుందరంగా తీర్చిదిద్ది అన్ని ఏర్పాట్లు చేస్తారు. రంజాన్ మాసం మొదటి నుండి తిరిగి సెహరీ నెలవంక చంద్రవంక దర్శనం వరకు 30 రోజుల పాటు ముస్లిం సోదరులు కఠినమైన ఉపవాస దీక్షలు ఆచరిస్తారు. ఉపవాస దీక్షలు సూర్యోదయం కంటే ముందే ఆహారం తీసుకుని సూర్యాస్తమయం వరకు లాలాజలం కూడా కడుపులోకి వెళ్లకుండా నిష్ఠతో ఉపవాస దీక్షలు ఆచరిస్తారు. ఉపవాస దీక్షలో కొనసాగే 30 రోజులు మసీదులోని ముస్లిం సోదరులకు పవిత్రంగా భావించే ఖురాన్ గ్రంథాన్ని పఠిస్తారు మరియు ప్రత్యేక శిక్షణ పొందిన ఆఫీసులు తరావీ నమాజులు ఖురాన్ని పఠిస్తారు.
ఈ ఉరుసు మహోత్సవానికి దేశ నలుమూల నుండి కూడా ఎంతోమంది భక్త మహాశయులు విచ్చేస్తున్నారు. ఈ ఉరుసు మహోత్సవానికి విచ్చేసి బాబా గారి గంధాన్ని స్వీకరించడానికి ఎంతో శ్రమ నోర్చి ఎంతోమంది కూడా బాబా గారి తమిళనాడు నుండి, కేరళ నుండి, కర్ణాటక నుండి, ఛత్తీస్గఢ్ నుండి, ఇలా సౌత్ ఇండియా, నార్త్ ఇండియా నుండి ఎంతోమంది కూడా భక్తులు వచ్చేసి ఆ గంధం స్వీకరిస్తే వాళ్ళకు సకల రోగాలు నయమవుతాయని భక్తుల యొక్క మిక్కిలి నమ్మకం. అలానే సంతానం లేమితో బాధపడే వారు ఎందరో కూడా ఈరోజు బాబా గారి దగ్గరకు వచ్చి ఆ బావి దగ్గర స్నానం చేసి ప్రదక్షిణ చేసి 41 ప్రదక్షిణ చేసి, బాబా మాకు సంతానం కలిగితే మీ పేరే పెట్టుకుంటాం, మీ పేరు వచ్చేటట్టు పెట్టుకుంటాము అని ఇక సంతానం కలగదు అని చెప్పిన వాళ్ళు కూడా బాబా గారి దగ్గరకు వచ్చి ఆ స్నానం చేసి, బావిలో స్నానం చేసి 41 ప్రదక్షిణ చేసి తర్వాత వాళ్ళకి సంతానం ప్రసాదించడం జరుగుతుంది బాబా గారు. ఇలా ఎన్నో మహిమలు ఈరోజు మనం చూస్తుంటాం. రాష్ట్రం మొత్తం మీద కూడా ఎంతోమంది పేర్లు ఒక కుల మతాలకు అతీతంగా ఒకరు మస్తాన్ రెడ్డి అంటారు, ఒకరు మస్తాన్ రావు అంటారు, ఒకరు మస్తాన్ వల్లి అంటారు, క్రిస్టియన్స్లో ఉన్నారు, మస్తాన్ బీ ఉన్నారు, షేక్ మస్తాన్ అమ్మ అని ఉన్నారు, ఇలా శివ మస్తాన్ అమ్మ అని ఉన్నారు, ఎంతోమంది పేర్లు. ఈ పేర్లన్నిటి కూడా మనకు ఒక ఉదాహరణ. ఎందుకంటే ఇవన్నీ కూడా కుల మతాలకు అతీతంగా కూడా ఈ పేర్లు ఎందుకు వస్తున్నాయంటే బాబా గారు సంతాన్ని ప్రసాదిస్తున్నారు కాబట్టి ఆయన పేరు పెట్టుకుంటున్నారు.
రంజాన్ మాసానికి ఇస్లాంలో అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. పవిత్ర గ్రంథం ఖురాన్ ఈ నెలలోనే భూమిపై ఆవిష్కరించినందున ఇస్లాం మాసానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఈ మాసంలో ఉపవాస దీక్షలు చేపట్టిన ప్రతి ముస్లిం విధిగా రోజు ఫజార్, జోహార్, అసర్, ముగ్రిబ్, ఇషా 5 పూట నమాజులు చేస్తారు. అదేవిధంగా 5 పూటల నమాజ్లో నెల రోజుల పాటు చదివి ఖురాన్ని కూడా విధిగా పూర్తి చేస్తారు. ఈ ఇస్లాం 5 ముఖ్య సూత్రాలు: ఖలీమా, దేవుడు ఒక్కడేనని విశ్వసించటం, రోజు 5 సార్లు నమాజ్ చదవటం, రంజాన్ మాసంలో 30 రోజుల పాటు ఉపవాస దీక్షలు, జకాత్, ఆదాయంలో 2.5% దానం చేయటం.
नहमदुहु नुसल्ली अला रसूलिहिल करीम क़ाल अल्लाहु तआला तबारक फ़ी शान हबीबिही इन्नल्लाह मलाइकतहु सल्लु अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफीना हबीबना नबीना मुहम्मदीन व अला आलि सय्यिदिना मुहम्मदिन मुबारक वसल्लिम। आज इस मुबारक दिन के रोज़े ये ऐलान किया जाते हैं कि रजब के चांद के 16 तारीख को हज़रत काले मस्तान बाबा का सुंदल मनाया जाएगा। आज तमाम हज़रात को दावत ये दी जाती है कि आज इस मुबारक दिन के वक्त लाख आदमियों को तबरुक खाना खिलाया जाएगा। आप तमाम हज़रात को ये इस दावत दी जाती है कि तमाम हज़रात इस सुंदल में शामिल होके स्वाबीदारीन हासिल किए जाएंगे।
పండుగ చేసుకోలేని పేదలకు దానం చేయటం వంటి 5 సూత్రాలను బోధిస్తుంది. దాన ధర్మాలకు కూడా రంజాన్ మాసం పెట్టింది పేరు. ఈ మాసంలో ఆర్థిక ఆదాయంలో కొంత భాగం పేదలకు పంచిపెడితే 72లో అధికంగా పుణ్యం లభిస్తుందని పవిత్ర గ్రంథం ఖురాన్లో పేర్కొన్నారు. నెల రోజులు మసీదులలో ప్రత్యేక ప్రార్థనలు, నిత్యం అల్లా యొక్క నమస్కరణలతో సోదరులు గడుపుతారు. రంజాన్ ఆరంభాన్ని పురస్కరించుకొని పట్టణం, మండలంలో ఉన్న పలు మసీదుల్లో సైరన్లు ఈ సమయాన్ని తెలియజేస్తారు. మాసంలో మసీదులు రంగులతో, విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు.